నా మూర్ఖత్వం వల్లనే కలిగిన ఆ గాయములు నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
కలిగిన ఆ గాయములు నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
హల్లెలూయా. ఇవన్నీ ఎవరిగా ఎన్ని కష్టాలు ఎవరి వల్ల వచ్చినాయి? ఆ? సాతాను అయ్యా, సాతాను సాతాను అని పెట్టేస్తాం పేరు. సాతాను మాట ఎవరేమన్నారు? ఆ? వాకిట్లో కూర్చుని బయటికి ఎత్తి బయటికి వెళ్ళి సాతాను ఇంట్లో పిలుచుకునే రోజులు కూడా ఉంటాయండి. ఆ? ఇంట్లో దేవుడు రావాలా, సాతాను రావాలా? నా మూర్ఖత్వం వలన అని స్పష్టంగా అని మాట్లాడుతున్నారు చూడండి. ఈ గాయాలన్నీ ఎలాగున్నాయటమ్మా?
దుర్వాసన.